Hi friends, welcome to my channel. Karthika Deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మా ఇప్పుడు చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే దశరథ కార్తిక్ ఇద్దరు మాట్లాడుకుంటున్న ఆ మాటలు విని తన కొడుకు దాసును కొట్టింది జ్యోత్స్న అని చెప్పేసి నిజాన్ని తెలుసుకున్న పారిజాతం షాక్లో పారిజాతం ఎందుకు అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది, తన కొడుకును కొట్టింది దాసును కొట్టింది జ్యోత్స్న అని చెప్పేసి అంటూ నిజంగానే పారిజాతం నిజాన్ని తెలుసుకోబోతుందా? ఒకవేళ కనుక నిజం తెలుసుకుంటే మరి పారిజాతం జ్యోత్స్నను ఏం చేయబోతుంది? అసలు అప్కమింగ్ ఎపిసోడ్లో ట్విస్ట్ కనుక ఎలా జరగబోతుందో మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది చూస్తే తెలుసుకుందాం. ఇక మొత్తం మీద Karthika Deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరిగిందో కనుక చూసుకుంటే దీప్ అయితే సుమిత్రతో ఇలా మాట్లాడుతూ వస్తుంది. జ్యోత్స్న సంతోషంగా ఉంటే మీరు కూడా సంతోషంగా ఉండాలని, మీకు మంచి జరగాలని నేను గౌతమ్కి క్షమాపణ చెప్పి ఇద్దరికి పెళ్లి జరిగేలాగా చేయాలి అనుకుంటున్నాను, నన్ను క్షమించండి అని చెప్పేసి అంటూ దీప తన నిర్ణయాన్ని సుమిత్రకి చెప్పడంతో సుమిత్ర అయితే చాలా కోప్పడుతుంది. వంటలతో పాటు నటించడం కూడా బాగా నేర్చుకున్నావంటూ సుమిత్ర అయితే చెప్పుకొస్తుంది. నీతో నాకు ఏం బంధం ఉందని దీప అని చెప్పేసి అడుగుతుంది. నీ కన్న కూతురని తన మనసులో అనుకుంటాడు కార్తీక్ అయితే పక్కన నిలబడి మనకు రుణానుబంధం ఉందని తీర్చుకోవాలని దీప చెప్తుంది. ఇక ఏ బంధం మిగలలేదు అని చెప్పేసి సుమిత్ర చాలా సీరియస్ అవుతుంది. జ్యోత్స్నను బాధ పెట్టాలని చూస్తే మాత్రం నేను కావాలని రివాల్వర్ పట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది, జాగ్రత్త అని చెప్పేసి అంటూ సుమిత్ర అయితే వార్నింగ్ ఇస్తుంది. ఇలాంటివి మనం చాలా చూడాలి, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పేసి అంటూ మొత్తానికి కార్తీక్ అయితే దీపకు ధైర్యం చెప్తాడు. సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత నీ మాటలు దీప గుండెలకు బుల్లెట్లా తగిలాయి సుమిత్రతో చెప్తూ ఉంటాడు దశరథ. రక్తం కంటే మనసులో నుంచి వచ్చే కన్నీరు మనిషిని ఎక్కువగా బాధ పెడతాయి సుమిత్ర, అది నువ్వు అర్థం చేసుకోవాలి. దీనివల్ల అసలు దీప ఎంత బాధపడుతుందో చూడు. ఒకవేళ నువ్వు జ్యోత్స్న గురించి నిజాలు తెలిసినప్పుడు నువ్వు మరింత బాధపడతావు, అది గుర్తుపెట్టుకో. దీప ఏ తప్పు చేయలేదు అని నా మనసు నమ్ముతుంది అని చెప్పేసి అంటూ దశరథ తన మనసులో అనుకుంటాడు. బయటకు వచ్చిన దీప చాలా కన్నీరు పెట్టుకుంటుంది. ఆవిడకు నీకు మధ్య ఉన్న బంధం గురించి తెలియనప్పుడే ఓ మాట అంటే కన్నీళ్లు పెట్టుకున్నావు. ఆవిడని కన్న తల్లి అని తెలిసాక అమ్మ అని అనొద్దు అంటే ఎంత బాధ ఉంటుందో నేను అర్థం చేసుకోగలను అని చెప్పేసి అంటూ కార్తీక్ ధైర్యం చెప్తాడు. సుమిత్ర అన్న మాటలకు కాదని జ్యోత్స్న కోసం కన్నీరు పెట్టుకుంటున్నానని చెప్పేసి అంటుంది దీప. గౌతమ్ను అడ్డు పెట్టుకుని నేను శత్రువుని చేసింది అదే గౌతమ్ను అడ్డు పెట్టుకుని జ్యోత్స్నకు మనం బుద్ధి చెప్పాలి అని చెప్పేసి అంటూ కార్తీక్ చాలా ఫైర్ అవుతాడు. అడ్డు వచ్చాడని కన్న తండ్రినే చంపేయాలని చూసింది ఆ జ్యోత్స్న. గౌతమ్ను మనం లైన్లోకి తెస్తే మనసులో ఊరుకుంటుందని చెప్పేసి అంటూ కార్తీక్ అయితే చెప్తాడు. నిజాలు చెప్పేందుకు వెళ్ళిన నిన్ను మామయ్యను షూట్ చేసిన కేసులో ఇరికించింది. మీద అటాక్ చేసింది ఎవరో కూడా అది కూడా నాకు తెలియదు, తెలుసుకోవాలి, నాకు తెలుసు అది కూడా జ్యోత్స్న చేసినట్టు నా అనుమానం అని చెప్పేసి అంటాడు. మొత్తానికి కార్తీక్ దీపతో జ్యోత్స్నకు గౌతమ్కు జరిగే ఎంగేజ్మెంట్లో ఇవన్నీ బయటపడతాయని చెప్పేసి అంటూ కార్తీక్ అయితే తన మనసులో అనుకుంటాడు. ఒకవేళ జ్యోత్స్న తప్పులు కనుక బయటపడితే ఇంట్లో వాళ్ళకు క్లారిటీ వస్తుంది. జ్యోత్స్నకు బుద్ధి చెప్పి ఎలా దారిలోకి తీసుకురావాలో మనం ఆలోచించాలి అని చెప్పేసి అంటూ కార్తీక్ తన నిర్ణయాన్ని దీపకు చెప్పడం జరుగుతుంది. జ్యోత్స్నను చూస్తే జాలేస్తుంది కార్తీక్ బాబు అని అంటూ దీప అయితే జ్యోత్స్న గురించి కార్తీక్తో మాట్లాడుతుంది. జాల, నీ హృదయం కరుణా సముద్రం కదా, నీకు చెడు తలపెట్టాలని చూసిన వాళ్ళని కూడా నువ్వు వాళ్ళ మీద జాలి ప్రేమను కురిపిస్తాయి, నీకు కూడా అలానే కలుగుతుందిలే. జ్యోత్స్న లాంటి వాళ్ళపై జాలి చూపకూడదు, గట్టిగా బుద్ధి చెప్పాల్సిందని చెప్పేసి అంటూ కార్తీక్ చాలా సీరియస్ అవుతాడు. కుబేరుతో తాను ఉన్న జ్ఞాపకాలను దీప గుర్తు చేసుకుంటుంది. ఇన్నేళ్ళు నా సొంత తల్లిదండ్రులు అనుకున్న వాళ్ళు సొంత కాదని తెలిసాక చాలా బాధ అనిపిస్తుంది, తట్టుకోవడం చాలా కష్టంగా ఉంది. నా పరిస్థితి ఎలా ఉంటే నిజాలని బయటపడిన రోజు నా కన్న తల్లి పరిస్థితి ఏంటి అని చెప్పేసి దీప చాలా బాధపడుతుంది. నా కన్న తండ్రి తాత శివనారాయణ పరిస్థితి ఏంటి, వాళ్ళంతా ఏమైపోతారు, వాళ్ళ గుండెలు తట్టుకోగలవని చెప్పేసి అంటూ దీప ఎమోషనల్ అయిపోతుంది. తండ్రి బుల్లెట్ గాయాన్ని తట్టుకోగలిగారు కానీ పారిజాతం చేసిన మోసాన్ని తట్టుకోలేరు. జ్యోత్స్నను చూస్తుంటే అందుకే జాలేస్తుందని చెప్పేసి అంటూ దీప అయితే చెప్పుకొస్తుంది. దీప, నువ్వు ధైర్యంగా ఉండు, మన స్టైల్లో ఖచ్చితంగా దానికి బుద్ధి చెప్పి తీరుదామని చెప్పేసి అంటూ మొత్తానికి కార్తీక్ చెప్తాడు. గౌతమ్ మంచోడు కాదని జ్యోత్స్న పెళ్లి చేసుకోనంటే ఏమైనా చేస్తాడని చెప్పేసి అంటూ దీప అంటుంది. అప్పుడు గౌతమ్ నా విశ్వరూపం చూస్తాడు. తర్వాత చేసేందుకు ఏమీ లేదు అని చెప్పేసి అంటాడు. మనం ఏదో చేయబోతున్నామని ఇంట్లో వాళ్ళకు ఓ క్లారిటీ వచ్చిందని చెప్పేసి అంటాడు. జ్యోత్స్న తప్పుల మీద తప్పులు చేస్తుందని, తప్పులు ఎవరు చేసినా సరే గట్టిగా బుద్ధి చెప్పి తీరాల్సిందని చెప్పేసి అంటూ దీప అయితే చెప్పుకొస్తుంది. సరే అక్కడి నుంచి దీప వెళ్ళిపోతుంది. ఇక తర్వాత తన కొడుకు దాసు ఎక్కడికో వెళ్ళిపోయాడని వెతకాలని దశరథన పారిజాతం మీద అడుగుతూ ఉంటుంది. దాసును పట్టించుకునేది నువ్వే, వాడిని వెతికి పట్టుకో అని చెప్పేసి అంటుంది. దాసు జ్యోత్స్న మళ్ళీ ఏమైనా చేసిందని చెప్పేసి అంటూ దాసు కనిపించలేడు. కంగారు పడతాడు దశరథ. నేను జ్యోత్స్న ఇటీవల దాసు ఇంటికి వెళ్ళొచ్చామని చెప్పేసి అంటూ పారు అయితే నోరు జారుతుంది. ఇక దీంతో దశరథ ఎందుకు వెళ్ళారని చెప్పేసి అంటూ కంగారుగా ఆరాధిస్తాడు. ఇవన్నీ కూడా పక్కనే వింటూ ఉంటాడు కార్తీక్ అయితే నిలబడి అలానే చూస్తూ ఉంటాడు. మామయ్య ఎందుకు అంత కంగారు పడుతున్నాడు, దాసు బాబాయ్ గురించి ఎందుకంత టెన్షన్ పడుతున్నాడు అని చెప్పేసి అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. సాయం తీసుకొనైనా దాసును పట్టుకోవాలని చెప్పేసి అంటూ పారిజాతం చాలా బ్రతిమలాడుతుంది. సరే అని చెప్పేసి అంటాడు దశరథ. తప్పిపోయే ముందు రోజు దాసు మీ ఇంటికి వచ్చాడని పారిజాతం అంటే నువ్వు మా ఇంటికి వచ్చావని చెప్పేసి అంటూ కార్తీక్ ప్రశ్నిస్తాడు. దాంతో పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కాశీ చెప్పాడని చెప్పేసి అంటూ పారిజాతం అయితే కవర్ చేస్తుంది. మా ఇంటిపై నిఘా ఉంచావా అనేలా మాట్లాడతాడు కార్తీక్.
పుట్టిన వాళ్ళు దూరం అయ్యారని తెలిస్తే ఏ తల్లైనా బాధపడుతుందని కార్తీక్ అంటాడు. ఇక దాంతో ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది పారిజాతం. ఎందుకంటే దీపను సుమిత్రకు చిన్నప్పుడే దూరం చేశామనే భావనతో అలా మాట్లాడతాడు. ఆ మాట నాతో ఎందుకు చెప్తున్నావని పారు అయితే తన మనసులో చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ మాట మార్చేస్తాడు. మామయ్య ఎక్కడికి పోడలే, తిరిగి వచ్చేస్తాడు అని చెప్పేసి అంటాడు కార్తీక్. దాసు ఎక్కడికి వెళ్ళాడో నీకు తెలుసా అని చెప్పేసి అంటూ కార్తీక్ అయితే దశరథ పిలుస్తాడు. జ్యోత్స్న ఆ ఇంటికి ఎందుకు వెళ్ళిందని నువ్వెందుకు వచ్చావని చెప్పేసి అంటూ కంగారు పడుతున్నావని కార్తీక్ ప్రశ్నిస్తాడు. ఏమైందని చెప్పేసి అంటాడు. ఇక దీంతో కార్తీక్ ని పక్కకు తీసుకుని వెళ్తాడు దశరథ. పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఉన్నట్టుండి అసలు దాసు గురించి అడిగితే సమాధానం చెప్పకుండా వెతుకుతానని చెప్పేసి అంటున్నాడు. ఇటు చూస్తే దశరథ చాలా కంగారు పడుతున్నారు. కార్తీక్ అనేమో పక్కకు తీసుకుని వెళ్ళి మాట్లాడుతున్నాడండి, అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు విందామని చెప్పేసి అంటూ చెట్ట చాటున నిలబడి పారిజాతం అంతా కూడా వింటూ ఉంటుంది. దశరథ కార్తీక్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నీకు తప్ప ఎవరికి ఈ విషయం చెప్పుకోలేదు, దాసను కొట్టింది ఎవరో నీకు తెలుసా? నాకు తెలుసు అని చెప్పేసి అంటూ దశరథ అనడంతో కార్తీక్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. నా కూతురి కొట్టిందని చెప్పేసి అంటూ దశరథ చెప్పడంతో కార్తీక్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే ఈ విషయం మావయ్య కూడా అసలు విషయం తెలుసా అని చెప్పేసి అంటూ తన మనసులో అనుకుంటాడు కార్తీక్. పక్కనే చెట్టు చాటున ఉన్న పారిజాతం దాసను కొట్టింది జ్యోత్స్న అని తెలియడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కోపం తెరగిలిపోతుంది. ఇంటికైతే వారసురాలు చేసి ఆస్తి మొత్తానికి కూడా తనకే వచ్చేలాగా చేయాలి అనుకున్నాను, కానీ చివరాఖరికి కొడుకు కోసం నేను ఇంత చేశాను, అలాంటిది నా కొడుకునే చంపాలని చూస్తుందా ఈ జ్యోత్స్న? అసలు ఊరుకోన దీన్ని అని చెప్పేసి అంటూ పారిజాతం మీద జ్యోత్స్న మీద చాలా కోపం తెరగిలిపోతుంది. మామయ్యను చెప్పేదని చెప్పేసి అంటూ కార్తీక్ మాట్లాడటంతో అసలు దాసుని జ్యోత్స్న చంపాలనుకుంది. నిజం నాకు తప్ప ఇంకెవరికి కూడా తెలియదు. నా భార్య సుమిత్రకు కూడా నేను ఈ విషయం చెప్పలేదు, ఎందుకంటే ఈ విషయం తెలిస్తే తను తట్టుకోలేదని చెప్పేసి అంటూ దశరథ అయితే చెప్తాడు. మావికు జ్యోత్స్న చంపాలనుకుందని నీకెవరు చెప్పారని దశరథ కార్తీక్ అయితే ప్రశ్నిస్తాడు. నేనే నా కళ్ళారా చూస్తానని దశరథ బదులిస్తాడు. దాంతో కార్తీక్ పారిజాతం ఇద్దరు కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. మేడ మీద ఉన్నప్పుడు అన్నయ్య అని నాకు అరుపు వినిపిస్తే అని చెప్పేసి వచ్చి చూశాను. అప్పటికే దాసును నా కూతురు కర్ర తీసుకుని గట్టిగా కొట్టింది. తర్వాత కారులో వేసుకుని ఓ చోట పడేసింది. తన వెనకాల వెళ్ళి నేను ఫాలో అయ్యాను. తర్వాత అక్కడ పడేసింది దాసుని రాయితో కొట్టి దాసును చంపాలనుకుంది, కానీ నేనే కారు హారన్ వేసి ఆపేశాను. తర్వాత వెంటనే నేను దాసును తీసుకుని హాస్పిటల్లో జాయిన్ చేసి నా ఫ్రెండ్ ద్వారా నేను ట్రీట్మెంట్ ఇప్పించాను. నా ఫ్రెండ్ కాబట్టి నా కోసం అబద్ధం చెప్పాడు అని చెప్పేసి జరిగింది మొత్తం కూడా దశరథ మొత్తం కూడా కార్తీక్ చెప్పడంతో అక్కడే ఉండి విన్న పారిజాతం అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. అమ్మ చూసిన అసలు ఇంత మూర్ఖంగా ఆలోచిస్తావా? కనీసం కన్న తండ్రిని కూడా చూడకోకుండా చంపాలని చూస్తావా? నేను నిన్న అసలు ఎంత నమ్మానే, మొదటి నుంచి అనుకుంటూనే ఉన్నాను, నువ్వు ఏదో కంగారు పడుతున్నావు. పదే పదే మా నాన్న ఎక్కడ ఓసారి కలవాలి మాట్లాడాలి అని చెప్పేసి అంటూ నాకంటే ముందు నువ్వు అసలు ఎందుకు ఆ ఇంటికి వెళ్తున్నావో నాకు ఇప్పుడు అర్థమయ్యింది. తెలియని రహస్యం, నాకు తెలియని రహస్యం ఏదో వాడి దగ్గర ఉందనే కదా నువ్వు వాడిని చంపాలనుకుంటున్నావు. అదేంటో ముందు నేను నీకంటే ముందు నేను తెలుసుకుంటాను. నాకు కొడుకుని చంపాలనుకున్న నిన్ను మాత్రం అస్సలు ఊరుకోనని చెప్పేసి అంటూ పారిజాతం అయితే కోపంతో రగిలిపోతుంది జ్యోత్స్న మీద. తర్వాత కార్తీక్ అయితే జ్యోత్స్న ఎలాంటిదో మామయ్యకి తెలిసిపోయిందని చెప్పేసి అనుకుంటాడు తన మనసులో. దాసు గతం గుర్తొచ్చి ఉంటే నిజాలని చెప్పేవాడు. ఇప్పుడు జ్యోత్స్న ఎందుకు చంపాలనుకుందో తెలిసేది. ఇన్ని తెలిసినా కూడా జ్యోత్స్న ఏమని అనలేకపోతున్నాను. కారణం బలహీనత. ఎంతైనా తండ్రిని కదా, తన మీద నేను పెంచుకున్న ప్రేమ నన్ను బలహీనుని చేసింది. కూతురు ఎలాంటిదో సుమిత్రకు తెలిస్తే చాలా బాధపడుతుంది. కనీసం అది బ్రతుకుతుందా, మా నాన్న తట్టుకోగలడా? ఇవన్నీ తెలిసే దాసు నిజం చెప్పే దాని మీద ఆధారపడి ఉన్నాయి. వీటన్నిటిని కూడా నేను బయట పెట్టడం లేదు అంటూ దశరథ చెప్పడం చాలా బాధపడటం చూసి కార్తీక్ అయితే చాలా ఎమోషనల్ అయిపోతాడు. తన మనసులో ఇలా అనుకుంటాడు, దీనికి నువ్వు ఎంత బాధపడితే అసలు జ్యోత్స్న నీ కన్న కూతురే కాదని తెలిస్తే నువ్వేమైపోతావో మావయ్య. నీకు తెలియని విషయాలు ఎన్నో ఘోరాలు జరిగాయి. వాటన్నిటికీ కారణం సాక్ష్యం ఎవరో కాదు, దాసు మావయ్యే అని అంటూ కార్తీక్ తన మనసులో అనుకుంటాడు. సరేలే కార్తీక్, ఈ విషయం నేను నీతో చెప్పానని నువ్వు దీపక్ కూడా చెప్పొద్దు. దాసు ఎక్కడున్నాడో వెతికే ప్రయత్నం చెయ్యి. ఒకవేళ దాసు నీకు కనిపిస్తే నాతో చెప్పు అని చెప్పేసాడు. దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత పారిజాతం కూడా జ్యోత్స్న మీద చాలా కోపంతో రగిలిపోతుంది. మరి తన కొడుకును కొట్టింది జ్యోత్స్న అని తెలుసుకున్న పారిజాతం జ్యోత్స్నను ఏం చేయబోతుంది? అప్కమింగ్ ఎపిసోడ్లో ట్విస్ట్ ఖచ్చితంగా ఉండబోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ నుంచి Karthika deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.